భారతదేశంలో అత్యున్నత భారత న్యాయస్థానము సుప్రీంకోర్టు యూట్యూబర్స్ సోషల్ మీడియాపై ఎటువంటి కేసులు నమోదు చేయకూడదని చెప్పి ఒక జీవోని అంటే ఆర్డర్ని జారీ చేసినారు. అత్యున్నత భారతదేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు అది చేశారు. అది ప్రతి సోషల్ మీడియాలో, ప్రతి యూట్యూబర్లలో, ప్రతి గ్రూపులలో కూడా వచ్చింది. అయితే కొంతమంది అవినీతి అధికారులు తప్పుడు దావా పట్టించే విధంగా సోషల్ మీడియాపై కేసులు నమోదు చేయాలని చెప్పి అంటున్నారు. కానీ ఆ కేసులు తీసుకునే అధికారుల మీద కూడా అవసరమైతే కోర్టుకు వేస్తాం, కోర్టు ధిక్కారం అవుతుంది. యూట్యూబరు social media ఒక నిమిషంలో లైవ్ ద్వారా ప్రపంచంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, దోపిడీలను వెంటనే ఎటువంటి జీతభత్యాలు లేకుండా సామాజిక సేవకులుగా సేవ చేస్తున్న యూట్యూబర్లను, సోషల్ మీడియాని ఈరోజు భారత ప్రభుత్వమే, భారతదేశ ప్రభుత్వము, తర్వాత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు కూడా జీవో జారీ చేసినారు. ఎటువంటి కేసులు నమోదు చేయకూడదు, తీసుకోకూడదని. ఎవరైనా అటువంటి కేసులు తీసుకున్న అధికారుల మీద కూడా కోర్టు ధిక్కారం కేసు కింద వేస్తాం. ఎందుకంటే అత్యున్నతమైన భారత సుప్రీంకోర్టే ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. అంటే వాళ్ళ మీద ఎటువంటి కేసులు నమోదు చేయొద్దండి, ఎటువంటి ఇది చేయొద్దండి అని చెప్పి సాక్షాత్తు సుప్రీంకోర్టు తీర్మానించి కోర్టు తీస్తే ఈరోజు అధికారులు, తప్పుడు అధికారులు తప్పుడు పనులు చేస్తూ వాళ్ళు ఏదో వాళ్ళని ఆటంకపరుస్తున్నారని చెప్పి పోయి కేసులు పెడితే ఆ తీసుకునే అధికారుల మీద కూడా కోర్టు ధిక్కారం కింద కేసు వేస్తాం. అవసరమైతే అధికారులు పెన్షన్ కూడా రాదు. కోర్టు ధిక్కారం కింద ఏ అధికారి మీద అయితే కేసు నమోదైందో వాళ్ళు కాదు. అంటే సుప్రీంకోర్టుని గౌరవించి సోషల్ మీడియా రాసే వార్తలు కానీ కథనాలను కానీ ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు ప్రపంచానికి నిమిషంలో భారతదేశం కాదు, ప్రపంచవ్యాప్తంగా యూట్యూబర్స్ ద్వారా, social media ద్వారా ప్రజల యొక్క సమస్యలను అన్నిటి తెలియజేస్తున్నారు. ఈరోజు యూట్యూబర్స్ ఆకలి దప్పికలతో కుటుంబాలు గడచలేక జీవితాలు సామాజిక సేవ కోసం ఒక స్వచ్ఛంద సామాజిక సేవకులే యూట్యూబర్స్, social media. అటువంటి సోషల్ మీడియాని మీరు నిరోధించగలిగితే ప్రముఖ పత్రికలు ఉన్నాయి, తర్వాత ఈటీవీ, మా టీవీ, జెమినీ టీవీ, ఎన్నో టీవీలు ఉన్నాయి. అవి కూడా ఆ వార్తల మీద కూడా నిరోధించండి. ఈరోజు చిన్న మీడియాలు, చిన్న పత్రికలు వాళ్ళకు ఆర్ఎన్ఐ బ్రాడ్కాస్టింగ్ న్యూఢిల్లీ వాళ్ళు కూడా కొంతమందికి వాళ్ళకు రికగ్నిషన్ కూడా ఇచ్చినాడు. ఆర్ఎన్ఐ న్యూస్ పేపర్ అనేది, న్యూస్ పేపర్ ఆఫ్ ఇండియా అనేది ప్రింట్ మీడియా కాదు, ఎలక్ట్రానిక్ మీడియా కూడా వాళ్ళు broadcasting New Delhi RNI news paper India వాళ్ళు పర్మిషన్లు ఇచ్చి ఈరోజు వాళ్ళు పత్రికలు నడుపుతున్నారు. పెద్ద పత్రికలు ప్రభుత్వంతో కుమ్మక్కయ్యి యూట్యూబ్ పెద్ద పెద్ద మీడియాలకంతా పత్రికలు యాడ్లు వస్తూ వాళ్ళు ఇది చేస్తున్నారు. కానీ చిన్న పత్రికలకు యాడ్లు కానీ జీతభత్యాలు కానీ ఏమీ ఉండవు. కేవలం సామాజిక సేవకులుగా జీవితాన్ని గడుపుతున్న యూట్యూబర్లపై అధికారులు ఎక్కడైనా కేసులు తీసుకున్నట్ల వస్తే ఖచ్చితంగా హైకోర్టులో మేము ప్రజా వాయిద్యాల కింద పిల్లేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నా పేరు ఏఈ నాగరాజు, నంద్యాల జిల్లా
ఇప్పుడు రీసర్వేలు భూములలో చేస్తారా లేకుంటే రెవెన్యూ ఆఫీస్లో చేస్తారా?
భూములలో పోయి చేస్తారు. భూములో చేసినప్పుడు వాళ్ళ అధికారులు న్యాయం చేస్తారా చేయడం అనే ఉద్దేశంతో అక్కడ వచ్చి దాన్ని ఇది చేయడం అనేది సర్వసాధారణమే. ఎందుకంటే అధికారులు అన్యాయం చేస్తారేమో, రాళ్ళు నాటినాక మరుసటి రోజే రాళ్ళు పెరికేస్తారు. పెరికేయకుండా రాళ్ళు నాటిన దగ్గర అధికారి వచ్చి నిలబడితే అతను వీడియో తీయడం అనేది సాక్ష్యం లాంటిది. ఎందుకు అధికారులే కొన్ని కార్యక్రమాలకు పిలుస్తూ వాళ్ళ ద్వారా ఎందుకు ఇస్తున్నారు అంటే మా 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 ప్రోగ్రామ్ని ప్రచురించండి, తర్వాత కొంతమంది ముద్దాయిలను, రౌడీలను, తర్వాత అటువంటి వాళ్ళని కూడా తీసుకొని వచ్చి మేము ఇవి పట్టుకున్నాం అవి పట్టుకున్నాం అని చెప్పి యూట్యూబర్స్కి వాళ్ళే ప్రమోట్ చేస్తున్నారు. అటువంటిప్పుడు యూట్యూబర్ని వినియోగించుకున్న అధికారులు తిరిగి కేసులు తీసుకోవడం అనేది మంచి పద్ధతి కాదు. రాష్ట్రంలో ఎక్కడైనా కూడా యూట్యూబర్స్ మీద, సోషల్ మీడియా మీద ఎటువంటి కేసులు తీసుకున్నా అది ఫోటో సాక్ష్యాధారం దొరికితే ఖచ్చితంగా హైకోర్టులో రిట్టేస్తాము. ఆ అధికారులకు పెన్షన్ కూడా రాకుండా కోర్టు ధిక్కారం కేసు కిందికి వస్తారు. అత్యున్నతమైన సుప్రీంకోర్టు న్యాయమూర్తిని న్యాయకోర్టును అవమానించినట్లే. కనుక సుప్రీంకోర్టు యొక్క జీవోని ఒకసారి తెలుసుకోండి అధికారులారా. సుప్రీంకోర్టు ఇచ్చిన జీవో కాపీని మీరు తెలుసుకొని ప్రవర్తించండి. ఎక్కడైనా పొరపాట్లు జరిగితే ఖచ్చితంగా మీ ఉద్యోగాలు రిటైర్డ్ అయిన తర్వాత కూడా పెన్షన్లు రావు. కనుక అత్యున్నత న్యాయస్థానము భారత న్యాయస్థానం సుప్రీంకోర్టు యొక్క గైడ్లైన్స్ని చూడండి. అధికారులు, అవినీతి అధికారులపై మీడియా కథనాలు రాసినా కూడా కేసులు తీసుకోకూడదు. ఖచ్చితంగా ప్రతి అధికారి కూడా సుప్రీంకోర్టు యొక్క గైడ్లైన్స్ కాపీని పేపర్లో వాళ్ళు ప్రింట్ ఒక లామినేషన్ వేసి ఆఫీసులో కూడా పెట్టుకోవాలి. ప్రజలకు కూడా తెలియజేయాలి. ప్రభుత్వ అధికారులు అన్ని పథకాలతో పాటు సోషల్ మీడియాపై ఎటువంటి కేసులు నమోదు చేసినా కూడా తీసుకోవడానికి లేదు అని చెప్పి తెలియజేయాలి. ఎందుకంటే ఈరోజు ప్రింట్ మీడియానే కాదు, సోషల్ మీడియా కూడా ప్రజలకు ప్రసాద రారదులు. అంటే ఒక నిమిషంలో టెలికాస్ట్ ద్వారా ఈరోజు మొత్తము ప్రపంచమంతా తెలియజేసేది యూట్యూబర్. పత్రిక అనేది కేవలము ఒక జిల్లాకు, ఒక రాష్ట్రానికే పరిమితము, దేశానికి ప్రపంచానికి పరిమితం చేసేది సోషల్ మీడియా. కనుక సోషల్ మీడియాపై ఎటువంటి దాడులు జరిగినా ఏం జరిగినా ప్రజలే రక్షించుకోలేకు. ప్రజలకు పరిరక్షకులు ఎవరంటే ఈరోజు సోషల్ మీడియానే. సోషల్ మీడియా ద్వారా వాళ్ళని ఎంకరేజ్ చేయగలిగితే మన వార్తలు ఎన్నో అర్ధరాత్రి మానభంగాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, ముఠాలు ఇవన్నీ జరుగుతుంటాయి. ఒక నాయకునిపై అతను ఎవరి మీద చేయి చేసుకుంటే యూట్యూబరే ఫస్ట్ మీడియా పరంగా తీసి అతను తెలియజేస్తాడు. కనుక ఎప్పటికప్పుడు ప్రత్యక్షంగా ప్రింట్ మీడియా అనేది 24 అవర్స్ తర్వాత ప్రింటింగ్ అయ్యే పేపరు, కానీ అంత లోపల ఎన్నో రకాల ఇది జరగచ్చు.
కొన్ని పత్రికలు చిన్న మీడియాపై చిన్న మీడియా అంటూ, తర్వాత యూట్యూబర్ అంటూ, యూట్యూబర్ జర్నలిస్టులు అంటూ కొంతమందిని వారిపై విషం కక్కుతున్నారు. వీళ్ళు ఎందుకు విషం కక్కుతున్నారు అని అంటారు మీరు?
ఇది ప్రింట్ మీడియా, social media అనేది సూది దారం లాంటిది. ఈ రెండు సమన్వయంగా పాటిస్తేనే ప్రజలకు న్యాయం జరుగుతుంది. ప్రింట్ మీడియా సోదరుల మీద కూడా అక్రమ కేసులు ఏదైనా బనాయిస్తే వారి మీద దాడులు జరిగితే కూడా యూట్యూబర్సే ఫస్ట్ ఫోటోలు తీసి ప్రపంచానికి తెలియజేసేది. సోదరులారా, అందరూ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కలిసికట్టుగా ఉండి అందరూ సమన్వయంతో ప్రజలకు సామాజిక న్యాయాన్ని అందించాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము.
పని కట్టుకొని సోషల్ మీడియా పైన వీళ్ళే వార్తలు రాస్తున్నారు, ఎందుకని?
మొత్తానికి ఇది అయితే ఒక గజిటెడ్ ఆఫీసర్లు కూడా సోషల్ మీడియాపై ఎవరైనా కేసులు పెడితే తీసుకుంటున్నారు. అది దుర్మార్గకరమైన విషయము. ఎందుకంటే వాళ్ళు గజిటెడ్ అత్యున్నతమైన గ్రూప్ 2 ఆఫీసర్స్ అట్లా ఎవరైనా చేస్తే కూడా కలెక్టర్లు, ఎస్పీలు కూడా దీనికి సుప్రీంకోర్టు గైడ్లైన్స్కి బాధ్యులవుతారని చెప్పి తెలియజేస్తున్నాము. సుప్రీంకోర్టు న్యాయస్థానాన్ని గౌరవించి వాళ్ళు ప్రతి ఒక్కరు ఇది చేయాలా. తర్వాత సివిల్ కేసుల్లో కూడా ఎంటర్ అవుతున్నారు. సివిల్ కేసుల్లో కూడా పోలీస్ అధికారులు ఎవరు కూడా ఎంటర్ కాకూడదు. సివిల్ కేసులో నమోదైనట్ల ఒక చిన్న కేసు వచ్చినా యూట్యూబర్ ద్వారా వాళ్ళు ఇంటికి పోతారు. ఎందుకంటే యూట్యూబర్ ఒకసారి తన వార్తను ప్రచురిస్తే వెనక్కి తీసుకోవడానికి యూట్యూబర్తో కూడా కాదు, అది టెలికాస్ట్ ద్వారా ఆ డీజీపీలు, ఐజీలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా పోతాయి. కనుక ఖచ్చితంగా యూట్యూబర్స్, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాపై ఎటువంటి దాడులు జరిగినా మేము జాతీయ బీసీ సంక్షేమ సంఘం కూడా వాళ్ళకు మద్దతు తెలుపుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు రెవెన్యూ సంబంధించి భూ సమస్యలు అనేటివి సివిల్ పంచాయతీకి సంబంధించినవి ఇవన్నీ. కానీ ఇప్పుడు పోలీసులు ఈ కేసు అంటే ఈ రెవెన్యూ వల్ల తలాలు పట్టుకుంటున్నారు.
సివిల్ కేసుల్ని ఎటువంటి పరిస్థితుల్లో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకోకూడదు.
ఇప్పుడు రెవెన్యూ
సివిల్ పంచాయతీకి సంబంధించిన కేసులు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా తీసుకుంటే దానికి కోర్టుకు కూడా వారు బాధ్యులవుతారు. కనుక దీంట్లో ఎట్లుందంటే ఖచ్చితంగా రాజకీయ నాయకుల ప్రోత్సాహం వల్లనే సివిల్ కేసుల్ని క్రిమినల్ చేస్తున్నారు. ముందు రాజకీయ నాయకులకు కూడా ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పాలా. రేపు రాబోయే 2029లో ఎక్కడైతే అవినీతి అధికారులకు తోడ్పాటు అందిస్తున్నారో ఆ రాజకీయ నాయకులు 2029లో కనుమరుగవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అవినీతి అధికారులకు మేము రాజకీయ నాయకులు అండదండలే ఉంటాయి. దయచేసి రాష్ట్రంలో ఎవరైనా అటువంటి అధికారులు ఉంటే, అది రాజకీయ నాయకులు ఉంటే వాళ్ళు తగ్గించుకోవాలా, లేకపోతే social media ద్వారా వాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది. ఒక తాలూకాలో ఒక అధికారి చెడ్డ పేరు తెచ్చినాడంటే ఆ రాజకీయ నాయకునికి సంబంధించి అవుతుంది. కనుక ముందు రాజకీయ నాయకులు ప్రక్షాళన చేసుకొని ఈ మీడియాని, ప్రింట్ మీడియాని, సోషల్ మీడియాని కూడా ఖచ్చితంగా వాళ్ళకు రక్షణ అధికారులు కూడా ప్రజా సంఘాలు, సిపిఐ, సిపిఎంలు, వామపక్ష సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా సోషల్ మీడియాకి దేశకి సురక్ష జవానే, ప్రజానికి పరిరక్ష సోషల్ మీడియా. ఈరోజు దేశానికి రక్షకుడు జవాన్ ఎటువంటి వాడు, ప్రజలకు పరిరక్షకుడు సోషల్ మీడియా. సోషల్ మీడియా ద్వారా వాళ్ళ జీవితాలు సమిధల మాదిరి ఒత్తులుగా కాలిపోతూ ఈరోజు సమాజానికి అందిస్తున్న సోషల్ మీడియాని ఖచ్చితంగా అన్ని పార్టీలు, రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు కూడా మద్దతు తెలపాలా. ఎక్కడైనా అటువంటివి జరిగితే వెంటనే చర్య తీసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.
నీ పేరు?
నా పేరు ఏఈ నాగరాజు, నేను నంద్యాల జిల్లా విజిలెన్స్ కమిటీ మెంబర్ని. నాది ఏంది దాంట్లో ప్రచురించే పంపించారు ఏమి కనుక దయచేసి.
ఏ లేదన్న తీసినాడు.